Hi all, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ నుండి మీకోసం ఉన్న మెసేజెస్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో మనకు నిన్ననే న్యూ మూన్ అయిపోయింది కదా, డెఫినెట్గా ఎమోషన్స్ మీద ఫీలింగ్స్ మీద అయితే ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది ఫుల్ మూన్ న్యూ మూన్ అని మనకు తెలుసు కదా. సో అందుకే ఈరోజు మీ పర్సన్ నుండి మీకోసం ఉన్న స్పెసిఫిక్ మెసేజెస్ ఏంటి అనేది చూడాలనిపించింది. అందుకే ఈరోజు ఆ టాపిక్ తీసుకున్నాను వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ ఫ్రీ కాదండి, paid reading. So personal reading ఫ్రీగా చెప్తారేమో అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. సో పర్సనల్ రీడింగ్ ఎప్పటికీ ఫ్రీగా చెప్పకూడదు. సో దానికి ఒక రూలు, మీకు మనీ పే చేసి రీడింగ్ తీసుకోవడం ఇంట్రెస్ట్ ఉంటేనే మెసేజ్ చేయండి, ఓకే. లేదు tarot కార్డ్ రీడింగే మేము నేర్చుకుంటామన్నా కూడా నేను నేర్పిస్తాను. సో నెక్స్ట్ బ్యాచ్ ఫిబ్రవరి ఎండింగ్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ మీరు కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో, నేను ఫర్దర్గా డీటెయిల్స్ అనేవి చెప్తాను మీకు, ఓకే. సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగు, మీకు రెజనేట్ అయిన మెసేజ్ తీసుకోండి. అంటే మీ పర్సన్కి మీకు మధ్య సిచ్యువేషన్కి రెజనేట్ అయ్యే మెసేజ్ మీరు తీసుకోండి. సారీ, వీడియో ఆఫ్ అయింది, నేను చూసుకోలేదు. సో ఇక్కడ మెసేజెస్ ఏంటి అంటే ఫస్ట్ మెసేజ్ రీగ్రెట్ వచ్చింది. సో మీ పర్సన్ డెఫినెట్గా రీగ్రెట్ అవుతున్నారు మీతోటి పాస్ట్లో చేసిన బిహేవియర్ వల్ల అని చెప్పేసి నాకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే మేబీ మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్పి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ ఉండి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ విషయాలు మీకు ఏమన్నా చెప్పిండకపోవచ్చు, సీక్రెట్స్ దాచి ఉండొచ్చు, ఆ పర్సన్ ఒరిజినాలిటీ చూపించిండకపోవచ్చు, లేకపోతే మీకు ఇవ్వాల్సిన వాల్యూ మీకు ఇవ్వకపోయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. ఇలా బిహేవ్ చేసి ఉండకూడదు మీతోటి అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా రిగ్రెట్ అవుతున్నారు. ఈ కనెక్షన్లో ఈ డిస్టర్బెన్స్కి రీజన్ కూడా ఆ పర్సనే అని చెప్పేసి ఆ పర్సన్ డెఫినెట్గా రిగ్రెట్ అయితే అవుతున్నాడు. సో దీని మీనింగ్ ఏంటి అంటే మీ పర్సన్కి వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఆ పర్సన్కి అర్థమయ్యాయి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. Next habits. So habits ఏంటి అని అంటే మీకు నచ్చని హ్యాబిట్స్ మీ పర్సన్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే మీలో ఉన్న హ్యాబిట్స్ మీ పర్సన్కి నచ్చకపోయి ఉండొచ్చు. So something related to habits ఏదైనా కూడా మీ పర్సన్కి కావచ్చు, మీకు కావచ్చు, ఏవో హ్యాబిట్స్ నచ్చవు, అవి చేంజ్ చేసుకోవడం కుదరదు అన్నట్టు ఈ పర్సన్ అయితే అంటున్నారు. అంటే లైక్ మేబీ ఆ హ్యాబిట్స్ వల్లనే ఏమైనా గొడవలు అయి ఉండొచ్చు. అవి ఏంటి అనేది మీకే బాగా తెలుసు కదా, మీ కనెక్షన్లో ఏ హ్యాబిట్స్ వల్ల మీకు ఏమైనా గొడవలు అయ్యాయని చెప్పేసి. సో దాని గురించి కూడా మీ పర్సన్ చెప్తున్నారు.
అంటే ఒకరి కోసం ఒకరు చేంజ్ అవుతారు కదా, సో అలా చేంజ్ అవ్వలేమేమో అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Next third party. So డెఫినెట్గా థర్డ్ పార్టీ అయితే మీ రిలేషన్లో నాకు ఇక్కడ చూపిస్తుంది, అంటే మీ పర్సన్ చెప్తున్నారు యాక్చువల్లీ. సో ఈ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అన్నా అయ్యుండొచ్చు, కెరీర్ అన్నా అయ్యుండొచ్చు, రొమాంటిక్ రిలేషన్ అన్నా అయ్యుండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా అవైనా అయ్యుండొచ్చు. సంథింగ్ ఈ పర్సన్కి మీకు ఒకటి అవ్వనివ్వకోకుండా ఇవి చేస్తున్నాయి అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. సో నాకు ఇక్కడ మెయిన్గా ఏం కనిపిస్తుంది అంటే మేబీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కొంచెం ఎక్కువ ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుంది నాకు. చాలామందికి మేబీ మీ పర్సన్కి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండిండొచ్చు, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవడం మీ ఇద్దరు రిలేషన్ ఇలా అయి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ ఒకవేళ మీరే అయితే ఆ పర్సన్ మ్యారీడ్ అయితే ఫ్యామిలీ ఉండి ఉండొచ్చు. సో సంథింగ్ ఏదో ఇక్కడ థర్డ్ పార్టీ అయితే డెఫినెట్గా చూపిస్తుంది. సో అదే చెప్తున్నారు మీ person. Unfinished business, we still have things to resolve and discuss. So ఇంకా మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్ ఎండ్ అవ్వలేదు, మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి అండ్ ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేసుకోవాలి, డిస్కస్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి అంటే మీనింగు మేబీ మీ ఇద్దరు కరెక్ట్గా ఆ రిలేషన్ని ఫినిష్ చేసి ఉండకపోవచ్చు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసం ఎక్కువ రెజినేట్ అవుతుంది. సో అంటే ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయ్యే కంటే ముందు మీరిద్దరు ఒకరికొకరు ఖచ్చితంగా బ్రేకప్ చెప్పుకోకపోవడం, అంటే లైక్ ఏంటంటే చిన్న ఏదో ఇష్యూ వచ్చేసి మాట్లాడుకోవడం మానేసి ఉండొచ్చు, అంటే కంప్లీట్గా కనెక్షన్కి క్లోజర్ ఇవ్వకపోయి ఉండొచ్చు. సో దానివల్ల మీ పర్సన్ ఏమంటున్నారంటే ఇంకా ఈ కనెక్షన్ ఫినిష్ అవ్వలేదు, మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఈ కనెక్షన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిజాల్వ్ చేసుకోవచ్చు అన్నట్టు చెప్తున్నారు మీ person. Next holding back, I should have expressed myself better. So me person ఇంకా కొంచెం మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉండొచ్చు మీకు వాళ్ళ ఫీలింగ్స్ అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది చాలా ప్రామినెంట్గా వస్తుంది. మేబీ మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అని అంటే ఎమోషన్స్ని కరెక్ట్గా కన్వే చేయలేకపోవడం మీ పర్సన్ వీక్నెస్ అయి ఉండొచ్చు. అంటే కొంతమందికి love ఉన్నా కూడా అది సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేరు, వేరే వాళ్ళకి చూపించలేరు అనమాట. అంటే లైక్ లోపల పెట్టుకొని ఉంటారే కానీ బయటికి చూపించడానికి ఆ పర్సన్కి సరిగ్గా రాదనమాట. సో మీ పర్సన్ ఇక్కడ అలానే love లోపల ఉన్నా కూడా బయటికి చూపించలేని పర్సన్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్కి రాదు ఎక్స్ప్రెస్ చేయడం అన్నట్టు చూపిస్తుంది ఇక్కడ. Absence, I feel like a part of me is missing without you. So డెఫినెట్గా మీరు లేని లోటు అయితే ఆ పర్సన్ వాళ్ళ లైఫ్లో చూస్తున్నారు. అంటే సంథింగ్ ఏదో మిస్సింగ్ అన్న ఫీలింగ్ అయితే ఈ పర్సన్కి వస్తుంది మీరు లేకపోవడం ఆ పర్సన్ లైఫ్లో. సో మీ వాల్యూ తెలుస్తుంది సింపుల్గా.
Mistakes, I wish I could right my wrongs. So ఈ పర్సన్ నేను చెప్పాను కదా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఫస్ట్ మెసేజ్ రిగ్రెట్ వచ్చిందని చెప్పేసి. ఈ పర్సన్ ఏం చెప్తున్నారు అని అంటే ఆ పర్సన్ చేసిన మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే ఆ పర్సన్కి ఉంది, ఇప్పటికైనా కూడా టైం అయిపోలేదు, డిస్కస్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారని చెప్పాను కదా. సో ఈ పర్సన్ మీ కనెక్షన్లో ఉన్న మిస్టేక్స్, ఆ పర్సన్ చేసిన మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోవాలి అన్నట్టయితే డెఫినెట్గా అనుకుంటున్నారు. సో మీరు ఛాన్స్ ఇస్తే అది చేసుకుంటారు కూడా. ఛాన్స్ ఇవ్వాలా వద్దా అనేది మీ ఇష్టం. Unexpected outcome, things didn't go the way I planned. So ఈ పర్సన్ ఏమంటున్నారు అంటే మీ పర్సను అసలు ఈ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదంట మీ కనెక్షన్ ఇలా అవుతుంది అని చెప్పేసి. అంటే మీ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేకపోతే మీరు మాట్లాడుకోకపోవడం కావచ్చు, లేకపోతే సంథింగ్ మిమ్మల్ని హర్ట్ చేయడం కావచ్చు, ఇలా ఏదైనా కానివ్వండి. ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది కదా అది. సో ఏదైనా కానివ్వండి, ఈ కనెక్షన్లో ఈ అవుట్కమ్ మీ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అండ్ ఇలా అవుతుందని ఆ పర్సన్ కూడా అనుకోలేదు. అదే చెప్తున్నారు. అంటే ఈ పర్సన్ కూడా అనుకోలేదు ఇలా అవుతుంది కనెక్షను అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు మీకు. మీ పర్సన్ కావాలని అయితే చేయలేదు, ఆ పర్సన్కి తెలియకుండా అలా అయిపోయింది అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారు. Reciprocity, I want to have equal give and take. So ఈ పర్సన్కి present equal give and take కావాలంట. అంటే మేబీ ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ పాస్ట్లో చేసిన వాటి వల్ల రిగ్రెట్ అవుతున్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టడానికి రెడీగా ఉన్నారు, కానీ మీరు అంతే ఎఫర్ట్స్ పెడతారా లేదా అనేది ఈ పర్సన్కి కొంచెం డౌట్. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ డెఫినెట్గా ఉంది, ఈ పర్సన్ చేసిన మిస్టేక్స్కి ఈ పర్సన్ రిగ్రెట్ అవుతున్నారు అండ్ ఇంకా కొంచెం మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉంటే బాగుండు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాళ్ళ ఫీలింగ్స్ కూడా మీకు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేదు. సో that మీరేమనుకుంటారు అని అంటే మేబీ ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ లేదేమో ఈ కనెక్షన్లో, వేరే థర్డ్ పార్టీని చూసుకున్నారు కదా వెళ్ళిపోతారు ఇంకా వదిలేశారు, ఇలా నెగిటివ్గా ఆలోచించి మీరు కూడా మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి. సో ఈ కనెక్షన్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే మీరు ఎఫర్ట్స్ పెడతారో లేదో అని చెప్పేసి ఈ పర్సన్కి డౌట్గా ఉందన్నమాట. ఈ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. ఇప్పుడు ప్రజెంట్ ఆ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టడానికి ఖచ్చితంగా రెడీగా ఉన్నారు, కానీ అంతే ఎఫర్ట్స్ మీరు కూడా పెట్టాలి, మీ నుండి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ చెప్తున్నారు మీకు. Runner, I don't want to run anymore. ఈ పర్సన్ ఇంకా రన్నర్ ఎనర్జీలో ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే లైక్ డైరెక్ట్గా వచ్చి యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ రన్నర్ ఎనర్జీ ఏంటంటే చేజింగ్ అనమాట. లైక్ వాళ్ళ ఫీలింగ్స్ సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయకుండా వచ్చి మాట్లాడకుండా జస్ట్ మిమ్మల్ని ఫాలో అవ్వడం, మీరు ఏం చేస్తున్నారా అని అబ్జర్వ్ చేయడం, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూడడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఈ పర్సన్ ఇలా ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారనమాట.
సో యాక్షన్ తీసుకునే కార్డ్ అనమాట అది. యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్ అనేది అయితే చూపిస్తుంది. Ego, I let my pride get in the way of our connection. So మీ కనెక్షన్లో ఆ పర్సన్ ఈగోని తీసుకొని వచ్చారు అని చెప్పేసి ఆ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే పాస్ట్లో మేబీ ఈ పర్సన్ ఈగో వల్ల మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ వచ్చినాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ అయితే రియలైజ్ అయ్యారు, వాళ్ళ ఈగోని మధ్యలోకి తీసుకొని వచ్చారు మీ ఇద్దరి మధ్యలో. సో that రిలేషన్లో ఈ డిస్టర్బెన్సెస్ అయితే క్రియేట్ అయ్యాయి అని చెప్పేసి ఈ పర్సన్కి అర్థమైంది. Hope, I haven't given up on us yet. So ఇందాక చెప్పాను కదా, ఇంకా ఈ కనెక్షను కంప్లీట్ అవ్వలేదు, కూర్చొని మాట్లాడుకోవచ్చు అని చెప్పి మీ పర్సన్ చెప్తున్నారు మీకు అని చెప్పేసి. సో డెఫినెట్గా ఈ పర్సన్కి అయితే హోప్ అయితే ఉంది, ఇంకా థింగ్స్ ఎండ్ అవ్వలేదు అని చెప్పేసి ఈ పర్సన్ అయితే హోప్ తోటి ఉన్నాడు. అండ్ ఈ పర్సన్ గివప్ చేయలేదు ఇంకా. ఇందాక చెప్పాను కదా, మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నారే కానీ ఆ పర్సన్ మూవ్ ఆన్ అవ్వలేదు ఇంకా. సో ఆ పర్సన్కి ఇంకా హోప్ ఉంది ఎక్కడో ఈ కనెక్షన్ మంచిగా అవుతుంది అని చెప్పేసి. Okay, mend, I want to fix our connection. So ఇందాక చెప్పాను కదా మిస్టేక్స్ కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి. సో ఈ పర్సన్ డెఫినెట్గా ఈ కనెక్షన్ని ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. హోప్ని వదిలేయలేదు, ఇంకా కనెక్షన్ ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ని మంచిగా చేయాలని చెప్పేసి కూడా డెఫినెట్గా అనుకుంటున్నారు ఈ person. Commitment, I want you to be a part of my future. Me person కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి మీకు. ఇన్ని రోజులు ఇందాక చెప్పాను కదా, థర్డ్ పార్టీ వల్ల కానీ, ఫ్యామిలీ అయినా కానివ్వండి, రొమాంటిక్ రిలేషన్ ఏదైనా కానివ్వండి, మీ పర్సన్ ఇన్ని రోజులు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని ఊరికే టైంపాస్ కోసం అన్నట్టు బిహేవ్ చేశారనుకోండి. అఫ్కోర్స్ అలా ఎవరు చేయరు, బట్ స్టిల్ కొంతమంది అలా చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా మీకు అనిపించి ఉంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల ఆ పర్సన్ ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. Secrets, I haven't told you everything. So ఇందాక నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, రిగ్రెట్ అవుతున్నారు, మీ దగ్గర సీక్రెట్స్ కూడా దాచి ఉండొచ్చు మీ పర్సన్ అని చెప్పేసి. సో దానికి ఈ పర్సన్ అయితే చెప్తున్నారు ఓపెన్గా, అన్నీ చెప్పలేదు, సీక్రెట్స్ అయితే దాచాను అని చెప్పేసి. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే ఇప్పుడు మీకు తన సీక్రెట్స్ షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఛాన్స్ ఇస్తే రెడీగా ఉన్నారు అన్నట్టు. Missed opportunity, I didn't act when I should have. So ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయాల్సింది మంచిగా అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నాను కదా. సో మంచిగా ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు, తీసుకోవాల్సిన టైంలో మీకోసం స్టాండ్ తీసుకోలేదు అని చెప్పేసి కూడా ఈ పర్సన్ రిగ్రెట్ అవుతున్నారు. సో లైక్ మీకోసం స్టాండ్ తీసుకొని ఉంటే మేబీ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయ్యింది అనుకోండి, సో ఆ ఫ్యామిలీని కాదని చెప్పేసి మీకు వాల్యూ ఇచ్చేవాళ్ళు. సో అదే చెప్తున్నారు, యాక్షన్ తీసుకోలేదు తీసుకోవాల్సిన టైంలో అని చెప్పేసి.
Reflection, being away from you has allowed me to gain clarity. So మీరు దూరం అయిన తర్వాత ఈ పర్సన్కి క్లారిటీ వచ్చింది అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే మీరు దూరం అవ్వడం వల్ల ఈ కనెక్షన్ వాల్యూ ఏంటి, కనెక్షన్ ఇంపార్టెన్స్ ఏంటి, మీరు ఆ పర్సన్ లైఫ్లో ఎంతవరకు ఇంపార్టెంట్. ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్ మీరు మిస్ అయిన ఫీలింగ్ అయితే డెఫినెట్గా ఉంది, ఆ పర్సన్కి ఏదో ఒక లోటు ఉంది మీరు లేకపోతే అని చెప్పేసి. సో మీరు దూరం అయిన తర్వాత ఆ పర్సన్కి అర్థమైంది ఇవన్నీ అని చెప్పేసి ఆ పర్సన్ చెప్తున్నారు. అండ్ అంతేకాదు ఆ పర్సన్ గురించి కూడా ఆ పర్సన్కి అర్థమైంది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఒక్కోసారి ఏంటి అని అంటే పక్కన వాళ్ళు మనకు చెప్తున్నా కూడా మనకు అర్థం కాదనమాట. ఆ టైంలో వాళ్ళు దూరం అయిన తర్వాత లేకపోతే వాళ్ళు చెప్పడం మానేసిన తర్వాత అప్పుడు వాళ్ళ మాటల వాల్యూ అర్థమవుతుంది. సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే అదే చెప్తున్నారు. మీ పర్సన్ నుంచి మీరు దూరం అయ్యేసరికి మేబీ కంప్లీట్గా దూరంగా కాకపోయినా మీరు కొంచెం మాట్లాడడం తగ్గించి ఉండొచ్చు, ఆ పర్సన్కి సజెషన్ ఇవ్వడం తగ్గించి ఉండొచ్చు. ఇలా ఉన్న సిచ్యువేషన్లో ఆ పర్సన్కి అర్థమయ్యింది, ఒక క్లారిటీ వచ్చింది ఆ పర్సన్ బిహేవియర్ గురించి, లేకపోతే ఏది కరెక్ట్ ఏది రాంగు, ఎవరు కరెక్ట్ పీపుల్ ఎవరు రాంగు, ఈ కనెక్షన్కి వాల్యూ ఏంటి, మీకు ఆ పర్సన్ లైఫ్లో ఉన్న వాల్యూ ఏంటి, ఇవన్నీ కూడా ఆ పర్సన్కి వచ్చాయన్నమాట. ఇక్కడ క్లారిటీ అని చెప్పాను కదా, సో ఇక్కడ కూడా కరెక్ట్ చేసుకోవాలి థింగ్స్ అని చెప్పేసి, అండ్ మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉండాల్సిందే అని చెప్పేసి ఈగోని ఆ పర్సన్ మీ లైఫ్లోకి తీసుకొని వచ్చారు, మీ కనెక్షన్లోకి తీసుకొని వచ్చారు అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థం అవ్వడం, ఇవన్నీ కూడా ఆ పర్సన్కి క్లారిటీ రావడమే అనమాట. సో ఈ క్లారిటీ వచ్చింది అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నాడు. Bottom of the deck, the stress from this is draining me. So ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ రన్నర్ ఎనర్జీలో ఉండాలి అని చెప్పేసి అనుకోవట్లేదు, ఏదైతే అది అయ్యిందని చెప్పేసి యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో చాలామందికి ఫెబ్లో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే నాకు డెఫినెట్గా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీరు రీయూనియన్ కావాలి అని అనుకుంటే మీరు హై ఎనర్జీలోనే ఉండండి, లో ఎనర్జీలోకి మళ్ళీ వెళ్ళకండి. ఓకే, ఆబ్సెషన్ మీ పర్సన్ మీద క్రియేట్ చేసుకోకండి. ఓకే, అలా చేసుకోకపోతే మీకు రీయూనియన్ అనేది డెఫినెట్గా ఫెబ్లో అవుతుంది. Destiny, I'm struggling to find the right path. So ఇన్ని రోజులు ఈ పర్సన్ అయితే మీకు వాల్యూ ఇవ్వాలా లేకపోతే థర్డ్ పార్టీకి వాల్యూ ఇవ్వాలా అని చెప్పేసి ఆ పర్సన్ స్ట్రగుల్ అయినట్టు ఇక్కడ కనిపిస్తుంది. Self love, I'm still trying to heal. So ఈ పర్సన్కి మేబీ పాస్ట్ లైఫ్ వూండ్స్ నిండొచ్చు, లేకపోతే చైల్డ్హుడ్ ట్రామాస్ నిండొచ్చు, చైల్డ్హుడ్ వూండ్స్ నిండొచ్చు, అవన్నీ హీల్ అవుతున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. ఈ హీలింగ్ అవ్వకపోతే మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది కొంచెం లేట్ అవుతుందన్నమాట. అదే చెప్తున్నారు మీ పర్సన్. ఆ పర్సన్ కూడా హీల్ అవుతున్నారంట. సో అందుకే ఈ పర్సన్కి క్లారిటీ అనేది వస్తుంది, ఈ రియలైజేషన్ అనేది వస్తుంది. Okay, values, we have too many differences. So ఇక్కడ ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ చూపిస్తుంది. మేబీ మీకు మీ పర్సన్కి ఫినాన్షియల్ స్టేటస్ కొంచెం డిఫరెంట్గా ఉండి ఉండొచ్చు, లేకపోతే క్యాస్ట్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు, సొసైటీ రిలేటెడ్ అనమాట డిఫరెన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు.
Next reveal, I want to tell you the truth. ఇక్కడ చెప్పాను కదా సీక్రెట్స్ షేర్ చేయలేదు మీ పర్సన్ మీతోటి అని చెప్పేసి, ఈ పర్సన్ చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో మీరైతే లోయర్ ఎనర్జీలోకి వెళ్ళకండి. సో పాజిటివ్గానే ఉండండి అండ్ పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేయండి. అలా అని మీ పర్సన్ వస్తారు కదా అని చెప్పేసి ఎప్పుడు వస్తారు మా పర్సన్, ఇంకెప్పుడు రాలేదు, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, మా పర్సన్ ఎప్పుడు వస్తారో త్వరగా పంపించండి యూనివర్స్, ఇలాంటివన్నీ చేయకండి. అదంతా లో ఎనర్జీలో. మీరు ఆ ఎనర్జీలోకి వెళ్ళారనుకోండి ఇంకా కొంచెం లేట్ అవుతుంది మీ రీయూనియన్. అలా కాకుండా మీ పర్సన్ వస్తారు, సో మీరు అలా ఆలోచించి మీ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసుకోవడం, మీ కెరీర్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసుకోవడం, మీరు సెల్ఫ్ love సెల్ఫ్ హీలింగ్ చేసుకోవడం, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేశారనుకోండి మీ పర్సన్ మీ లైఫ్లోకి త్వరగా వస్తారు. సో ఫెబ్లో చాలామందికి రీకన్సిలేషన్ అనేది చూపిస్తూ ఉంది. సో పాజిటివ్గా ఉండండి అండ్ పాజిటివ్ హోప్స్ పెట్టుకోండి, అంతేగాని ఆబ్సెషన్లోకి అయితే వెళ్ళకండి. ఓకే, మీ పర్సన్ వస్తారు అనే నమ్మకంతో ఉండండి, కానీ ఎప్పుడు వస్తారు ఏంటి అనే క్యూరియాసిటీ ఎక్కువ పెంచుకోకండి. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. చూసారు కదా మీ పర్సన్ నుండి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఈ వీడియోలో మీకు ఏ ఏ మెసేజెస్ కనెక్ట్ అయ్యాయి అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.